మరి దైవ సన్నిధిలో అసూలు బాసడం అన్నది.
Hello friends, welcome back to my channel. Friends, బేసికల్గా ఒక విషయం మీకు చెప్పాలని చెప్పి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎటువంటి దురుద్దేశాలు కానీ లేకంటే వేరే వాళ్ళని సపోర్ట్ చేయడం అలాంటిది ఏం లేదు. సో బేసిక్గా ఇది పూర్తిగా నా అభిప్రాయము, నాకు అనిపించింది మీకు చెప్తున్నాను అనమాట. సో అందరికీ తెలుసు, రీసెంట్గా తిరుపతిలోనే వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం వెళ్ళి చాలామంది చనిపోవడం జరిగింది. సో దాని గురించి కూడా మనం ఎక్కువ మాట్లాడుకోవాలని అనుకోవట్లేదు, ఎందుకంటే ఒక దురదృష్టకరమైనటువంటి విషయం అది. సో ఈ విషయాన్ని ఇప్పుడు మళ్ళీ నేను ఎందుకు లేపుతున్నాను అంటే, నేను కాదు, ఒక tdpmla ఏమని చెప్పారంటే, వాళ్ళందరూ చచ్చిపోవడం వాళ్ళ అదృష్టం అంటది. ఏది వాళ్ళ వైఫల్యం కాదు, అక్కడ ఎవరి తప్పు కాదు, మనంతరం మనం వెళ్ళి కొట్టుకొని అక్కడ క్యూలలో నించొని చచ్చిపోయాం కదా, అది మనకు అదృష్టం అంటది అని ఒక ఎమ్మెల్యే అంటున్నారన్నమాట. నేను క్లిప్ కూడా ఇక్కడ నేను చేస్తాను, వీడియో చూడండి, ఇబ్బంది లేదు. సో అసలు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఎందుకు నాకు అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత దుఃఖంలో ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులను ఆలోచించకుండా ఇది మీ అదృష్టం అంటే, ఒకటి మనకెళ్ళి అకస్మాత్తుగా వెళ్ళి చచ్చిపోతే ఓకే అని అనుకోవచ్చు. ఇక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ మన ప్రమేయం లేకుండా వందల మంది వేల మంది ఒక్కసారిగా వచ్చి గుంపు కొట్టడం వల్ల ఆ గుంపులో కింద పడిపోయి తొక్కిసలాట్లో జరిగినటువంటి ప్రమాదం అనేది పూర్తిగా అధికారుల వైఫల్యమే. ఎందుకు అంటున్నానంటే, అక్కడ అధికారులు సక్రమంగా ఉండుంటే, బందోబస్తు పెట్టుంటే ఈ పరిస్థితి ఉండేదా? ఉండేది కాదు. ఎప్పుడు కూడా ఇలాంటి జరగలేదు మనకి. సో ఇలాంటి విషయం గురించి మనం చింతించాల్సింది పోయి బాధపడకుండా, అదృష్టం మీ జన్మ తరించిపోయింది చచ్చిపోవడం వల్ల అక్కడ అని అలాంటి మాటలు ఎలా మాట్లాడతారో ఎప్పుడు నాకు అర్థం కావట్లేదు. అందుకు విషయం ఏంటంటే, చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా ప్రకటిస్తారన్నమాట, exgrecaia ప్రకటిస్తారు. వాళ్ళకి 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు ప్రకటిస్తారు. నాకు ఒక విషయం అర్థం కాదు. ఫస్ట్ మీకు డబ్బులు ఇవ్వండి, మంచిదే, వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఉపయోగపడుతుంది, అది కాదని చెప్పట్లేదు. కాకపోతే డబ్బులు ఇచ్చాం కదని చెప్పేసి మనిషి ప్రాణాన్ని తక్కువ చేసి ఎప్పుడు మాట్లాడమాకండి. ఎందుకంటే మనిషి ప్రాణం చాలా విలువైంది అన్నిటికన్నా కూడా. వన్స్ మనలోంచి ప్రాణం పోతే దానికి ఎవడు ఏం చేయలేడు. సో డబ్బులు ఎందుకు ఇస్తున్నారంటే, అక్కడ ప్రమాదం జరిగింది, లోపం జరిగింది కాబట్టి మీరు డబ్బులు ఇస్తారు మాకు. అంతేగాని ఏదో మేమంతా మేము వెళ్ళిపోయి చచ్చిపోతే మీరు అమౌంట్ వస్తారు మాకు, ఇవ్వరు కదా. సో దయచేసి మేము డబ్బులు ఇచ్చాము అన్నట్టు దాన్ని వదిలేసేయండి.
ప్రాణం అనేది చాలా విలువైంది కాబట్టి.
మరి దైవ సన్నిధిలో అసువులు బాసడం అన్నది ఒక రకంగా అదృష్టమైన. ఆమె ముక్తి కోసం వెళ్లి ప్రాణాలని విడిచినటువంటి పరిస్థితి. దాని మీద.